లార్డ్. ఆది కాండము ఇరవయో అధ్యాయము పదిహేడవ వచనాన్ని చూసుకుందాం. అబ్రాహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసులను బాగు చేసెను, వారు పిల్లలు కనిరి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దైవజనుడైన దైవ సేవకుడైన అబ్రహాము దేవుని ప్రవక్తగా ఉన్నాడు. అతడు భక్తిపరునుగా ఉన్నాడు, ప్రార్థన పరుడుగా ఉన్నాడు. ఆయన ప్రార్థన చేసినప్పుడు దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసులను అతని రాజ్యంలో ఉన్న ప్రజలను స్వస్థపరిచినాడు. మరి వారు పిల్లలు కనిరి అని బైబిల్ చెప్తా ఉంది. దేవునికి స్తోత్రం. నేటి దినాల్లో కూడా దైవజనులు, దైవ సేవకులు, పాస్టర్లు మీకోసం ప్రార్థన చేయడము అది మీకెంతో ఆశీర్వాదకరం. నేను ఎన్నోసార్లు ప్రార్థన చేసినాను బ్రదర్, నాకు పిల్లలు పుట్టట్లేదు. ఎన్నోసార్లు నేను అడిగి వేడుకుంటున్నా, నాకు ఏమీ జరగట్లేదు. నా జీవితంలో కొన్ని సమస్యలు ఉన్నాయి, పోవట్లేదు. నాకు ఎన్నో బాధలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. అయితే నీవు దైవ సేవకులతో ప్రార్థన చేయించుకున్నావా? వాళ్లకు ఫోన్ చేసి నా ప్రార్థన అవసరత ఇదని చెప్పినావా? నీవు దేవుని మందిరానికి వెళ్ళినావా? చర్చిలో నీవు ప్రార్థన చేసుకున్నావా? పాస్టర్ గారు నీకు అభిషేక తైలం వేసి ప్రార్థన చేసినారా? నీ తల మీద చేపెట్టి నీకు ప్రార్థన చేసినారా? అలా జరిగినప్పుడు నీ జీవితంలో కార్యాలు నీవు చూస్తావు. కంప్లైంట్ చేస్తూనే ఉంటారు, నాకు ఈ సమస్య ఉంది, అప్పుల బాధలు ఉన్నాయి, రోగాలు ఉన్నాయి, పిల్లలు పుట్టట్లేదు. మరి నువ్వు ఎందుకు మందిరానికి రావు? నువ్వు ఎందుకు దైవజనులకు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకోవు కదండి? నీవు ప్రార్థనా పరులు నీ కోసము ప్రార్థన చేయుట ఆశీర్వాదకరము. మనం ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేయాలని, మరి ముఖ్యంగా దేవుని సేవలో ఉండే సేవకులు మన కొరకు ప్రార్థన చేయడము ఎంతో ఆశీర్వాదకరము కదండి. నాకు ఫోన్ చేసిన వాళ్ళకు నేను ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు అద్భుత సాక్ష్యాలు చెప్పడం నేను వింటా ఉన్నాను. బ్రదర్, నాకు స్వస్థత కలిగింది, బ్రదర్ ఆర్థికంగా దేవుడు దీవించినాడు, ఉద్యోగం పోతదేమో అనుకున్నాను, దేవుడు మంచి ప్రమోషన్ ఇచ్చి దీవించినాడు అని చెప్పే సాక్ష్యాలు నేను విన్నానండి. హల్లెలూయా. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, మధ్యాహ్నం ఒకటి గంటలకు, రాత్రి తొమ్మిది గంటలకు ఫోన్ కాన్ఫరెన్స్ ప్రార్థన జరుగుతుంది. అనేకులు జాయిన్ అవుతా ఉన్నారు, మేలులు పొందుకుంటా ఉన్నారు. వాట్సాప్ గ్రూప్ కాల్లో కూడా జాయిన్ అవుతా ఉన్నారు, మేలులు పొందుకుంటున్నారు. హల్లెలూయా. మేము దూరం ఉంటాం బ్రదర్, రాలేము. ఫోన్లో ఎందుకు మీరు ప్రార్థన చేయించుకోరు? ఫోన్లో ఎందుకు మీరు ప్రార్థనలో జాయిన్ అవ్వరు? అలా జాయిన్ అయితే మీకు మేలు కలుగుతుంది. మీ సమస్యల గురించి వేరే వేరే వాళ్లకు చెప్పడం వల్ల ఇబ్బందే. దే దైవజనులు మీకోసం ప్రార్థన చేయడము ఆశీర్వాదకరము. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి, రోగులను స్వస్థపరచండి, ఆర్థిక ఇబ్బందులను సహాయం చేయండి, రక్షణ మార్గంలో వారిని నడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.